మన బేతంచెర్ల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
సోమవారం నంద్యాలకి బయలుదేరిన వైఎస్ఆర్సీపీ నాయకులు వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు వివిధ వాహనాలలో నంద్యాల కలెక్టర్ ఆఫీస్కి బయలుదేరారు. సీఎం చంద్రబాబు నాయుడు నిరుద్యోగ యువతకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారని, సంవత్సరమైనప్పటికీ ఇవ్వడం లేదని, వాటిని అమలు చేసే విధంగా రాష్ట్రంలోని అన్ని కలెక్టరేట్లలో కలెక్టర్లకు వినతి పత్రాలు అందజేస్తున్నామని గోర్మాన్కొండ సర్పంచ్ వెంకటేశ్వర్లు, పట్టణ కన్వీనర్ పిట్టల జాకీర్, వైసీపీ యువ నాయకులు తెలిపారు.
మా యువతకు నిరుద్యోగ భృతి ఇస్తానని చంద్రబాబు నాయుడు ఎలక్షన్ ముందర చెప్పినాడు. పూర్తిగా సంవత్సరం అయిపోయి మళ్ళీ రెండో సంవత్సరంలోకి వెళ్ళినా కూడా యువతకు నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇవ్వలేదు. కాబట్టి మేము ఈరోజు కలెక్టర్ ఆఫీస్ కాడికి మనము ఒక మెమోరాండం ఇచ్చి యువతకు నిరు నిరుద్యోగ భృతి మూడు వేలు ఇవ్వాల్సిందని మేము చెప్పడం జరుగుతుంది. అందుకే నంద్యాలకు జిల్లా కలెక్టర్ ఆఫీస్ కాడికి వెళ్తున్నాం. అందరికీ ధన్యవాదాలు.
జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇరవై మూడో తారీఖు యువత పోరు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. టీడీపీ గవర్నమెంట్ వచ్చి ఏడాది కాలం పూర్తి కావస్తున్న నిరు నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇంకా ఇవ్వలేదు. నెలకు మూడు వేలు ఇస్తా అని చెప్పి ఇంకా ఇవ్వలేదు. ఉద్యోగాలు కూడా ఇంకా ఏమి ఇవ్వలేదు. అందుకోసం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కలెక్టరేట్ కలెక్టర్ గారి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి వినతి పత్రం ఇవ్వాలని ఇవ్వడానికి వెళ్తున్నాం. అన్నది కట్ చేసుకున్నాం.
ఈరోజు
కండువా వేసుకో జాగ్రత్త, జోలు పెట్టుకున్నావు.
ఏం జాగ్రత్త ఈత పడేవని
రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, రాష్ట్ర ఆర్థిక శాఖ మాజీ మంత్రివర్యులు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, గత ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ హామీ ఇచ్చినటువంటి నిరుద్యోగ భృతి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం ఎగ్గొట్టడం జరిగింది.
చూడు.
ఇప్పుడు మళ్ళీ ఇరవై ఐదు ఇరవై ఆరు కానీ కూడా ఇచ్చే పరిస్థితి కనపట్టలేదన్న ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా జనాలు తండోపతండాలుగా వచ్చి యువత జగన్మోహన్ రెడ్డి గారికి విన్నవించుకోవడంతో ఈ యువత పోరును ఖచ్చితంగా ఈ నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇచ్చే విధంగా పోరాటం చేయాలని రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాలో ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడానికి ఈరోజు నిర్ణయించడం జరిగింది. ఇదే కాకుండా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని ఎందుకు ఇంతగా అధికారంలో లేకపోయినా ప్రజల పక్షాన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారంటే ఆయన ఎక్కడికి వచ్చినా కూడా ప్రజలు తమ బాధలను వెల్లవించుకుంటున్నారు. దాని ద్వారా మొన్ననే రీసెంట్గా కొన్ని రోజుల క్రితం రైతులకు రుణమాఫీ చేస్తానని, రైతులకు రైతు భరోసా ఇస్తా అని చెప్పి మోసం చేయడంతో అప్పుడు కూడా కలెక్టర్ ఆఫీసులకు వెళ్ళి వినతి పత్రాలు ఇచ్చడం ద్వారా ఈ నెల ఇరవై తారీఖు ఇస్తానని చెప్పి మాట ఇచ్చి మళ్ళీ అది కూడా నిలబెట్టలేని పరిస్థితులు ఉన్నాడు. కాబట్టి ఈ నిరుద్యోగ భృతిని కూడా ఇవ్వకుండా ఎగ్గొట్టడానికి కారణం కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యత తీసుకొని ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో అందరికీ నిరుద్యోగ యువతను మొత్తం కదిలించి ఆ యువతకు న్యాయం చేసే విధంగా అది ప్రతిపక్షంలో ఉన్న పార్టీ అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున తరలి వెళ్తున్నాం. దీన్ని ఆయన దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా మళ్ళీ ఈ యువతకు అన్యాయం చేయాలనే మాట లేకుండా ఖచ్చితంగా న్యాయం జరిగేటట్టు చూడాలని కూడా విన్న విన్నవించడం చేస్తున్నాం.